అధికారంలోకి వచ్చిన కేవలం ఆరు నెలల్లోనే ఇరవై ఆరవ డివిజన్లో ఒక కోటి ఇరవై ఐదు లక్షల రూపాయలతో అభివృద్ధి పనులు చేశామని రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి తెలిపారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గం ఇరవై ఆరవ డివిజన్ డైవర్స్ కాలనీ బిట్ టూలో ముప్పై ఎనిమిది లక్షల రూపాయలతో అభివృద్ధి పనులకు ఎమ్మెల్యే శంకుస్థాపన చేశారు. ముందుగా కార్యక్రమానికి విచ్చేసిన ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, టీడీపీ నేత కోటంరెడ్డి గిరిధర్ రెడ్డిలకు డివిజన్ కార్పొరేటర్ బూడిద సుప్రజ, టీడీపీ నాయకులు బూడిద పురుషోత్తం ఆధ్వర్యంలో నాయకులు, కార్యకర్తలు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ రాజకీయ జెండాలు, అజెండాలు లేకుండా రూరల్ నియోజకవర్గ అభివృద్ధే లక్ష్యంగా ముందుకు సాగుతున్నామన్నారు. అనంతరం గిరిధర్ రెడ్డి మాట్లాడుతూ ఇరవై ఆరవ డివిజన్ ప్రజల ఎన్నో ఏళ్ల కల మరో నెల రోజుల్లో నెరవేరుతుందన్నారు. ఈ కార్యక్రమంలో డివిజన్ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
చాలా సంతోషం. ఈరోజు నెల్లూరు రూరల్ నియోజకవర్గం ఇరవై ఆరో డివిజన్ డ్రైవర్స్ కాలనీ టూ ఈ ప్రాంత వాసుల చిరకాల కల. ఈ కాలనీ పెట్టినప్పటి నుంచి ఈ ప్రాంత వాసుల చిరకాల కల ఈ రోడ్డు ఏదైతే చుట్టూ తిరిగి రావాల్సిన అవసరం లేకుండా ప్రధానమైన రోడ్డుతో అనుసంధానం చేస్తూ ఈ రోడ్డు కోసం అనేక సంవత్సరాలు అడుగుతూ ఉన్నారు. ఎట్టకేలకి అవకాశం దొరికింది. దాదాపు నలభై లక్షల రూపాయల వ్యయంతో మెటల్ రోడ్డుకి ఈరోజు శంకుస్థాపన చేసుకోవటం జరిగింది. శంకుస్థాపనే కాదు, నేను అధికారులకి కాంట్రాక్టర్లకు మాట చెప్తూ ఉన్నా, అయ్యా గతంలో మాదిరిగా టెంకాయలు కొట్టి పనులు ప్రారంభించకుండా టెంకాయల బ్యాచ్ కాదు, నేను ఆ టెంకాయల బ్యాచ్ వల్ల ప్రజా సమస్యల పరిష్కారం కావు. టెంకాయ కొట్టామంటే, ప్రారంభోత్సవం చేసామంటే ఏ తేదీలోగా పూర్తి చేసి అందిస్తారో అదే అభివృద్ధి అని చెప్తూ వచ్చా. ఆ ప్రకారమే కాంట్రాక్టర్ రేపటి నుంచే పని ప్రారంభిస్తాం. నెల రోజుల్లో కాంట్రాక్టర్ చెప్పింది ఇరవై రోజులే, ఓ పది రోజులు అదనంగా నేను సమయం చెప్తున్నా, నెల రోజుల్లో మళ్ళీ ఈ రోడ్డుని ప్రారంభిస్తాం. రోడ్డు ప్రారంభించడమే కాదు, ఈ రోడ్డు బైపాస్ రోడ్ సర్వీస్ రోడ్డుకి అనుసంధానంగా డ్రైవర్స్ కాలనీ టూ నుంచి పోతుంది కాబట్టి అక్కడ కరెంటు ఇబ్బంది లేకుండా కరెంటు స్తంభాలు, అదేవిధంగా లైట్లు కూడా వెంటనే ఏర్పాటు చేయమని అధికారులు చెప్పడం జరిగింది. తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చి నేను మీ అందరి దయ వల్ల, దేవుడి దయ వల్ల, నాయకుల కార్యకర్తల కష్టం వల్ల మూడోసారి ఎమ్మెల్యే ఆరు నెలలు కాల. కానీ ఈ ఆరు నెలల్లోనే ఇరవై ఆరో డివిజన్లో ఒక కోటి పాతిక లక్షల రూపాయల పనులతో పనులు వేగవంతంగా జరుగుతూ ఉన్నాయి ఈ యొక్క డివిజన్లో. అందులో అధిక నిధులు drivers colony one, drivers colony టూలోనే పెట్టడం జరిగింది. ఎందుకంటే drivers colony one, drivers colony two పేదవాళ్ళు ఎక్కువగా నివసించే ప్రాంతాలు. ఈ ప్రాంతంలో భవిష్యత్తులో ఫలానా పని కావాలా అని అడగాల్సిన అవసరం లేకుండా రోడ్లు, కాలువలు, కరెంటు ట్రాన్స్ఫార్మర్లు, ఏదైతే ఆ యొక్క కరెంటు స్తంభాలు అన్నీ కూడా వేయించే ప్రయత్నాలు ముమ్మరంగా సాగుతూ ఉన్నాయి. ఇవన్నీ కూడా కొంతమేరకు పూర్తి అయినాయి, మిగతాయి కూడా అతి త్వరలోనే పూర్తి అవుతాయి. అంతేకాకుండా డ్రైవర్స్ కాలనీ టూలో కాలనీ లోపల మరో మూడు నాలుగు చిన్న చిన్న రోడ్లు కావాలా. ఆ మూడు నాలుగు రోడ్లు కూడా వేసి వేసినట్లయితే పూర్తి స్థాయిలో పరిష్కారం దొరుకుతుంది. దానికి కూడా ఎస్టిమేషన్ ఏమని చెప్పాం, మార్చి ఆఖరిలోపు, ఖచ్చితంగా చెప్తున్నా, మార్చి ఆఖరిలోపు ఆ కాలనీ లోపల ఉండే ఆ మూడు నాలుగు రోడ్లను కూడా పనులు ప్రారంభిస్తున్నామని చెప్పని మాట ఇస్తూ ఉన్నా. ఈ యొక్క రూరల్ నియోజకవర్గంలో ఇప్పటికే ఈ డివిజన్లో కోటి పాతి లక్షల రూపాయలతో పనులు జరుగుతూ ఉన్నాయి. ఇవే కాకుండా రాబోయే రోజుల్లో ఇరవై ఆరో డివిజన్లో అభివృద్ధి పనుల కోసం మరో కోటి రూపాయలు కేటాయించడం జరిగింది. కోటి రూపాయలు ఆ యొక్క ప్రతిపాదనలు పంపించడం జరిగింది. అతి త్వరలోనే అతి త్వరలోనే నాకు తెలిసి వారం పది రోజుల్లోనే దానికి కూడా అనుమతి లభిస్తుంది. ముఖ్యంగా గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో అభివృద్ధి కార్యక్రమాలు కావాలంటే మీకు తెలుసు ఎమ్మెల్యేగా నేను ఎంత కష్టపడింది, కానీ స్పందించేవాళ్ళు లేరు. కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా అయిన తర్వాత, డిప్యూటీ ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ అయిన తర్వాత, ఏదైతే రాష్ట్రంలో కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత సంక్షేమ కార్యక్రమాలు కొనసాగిస్తూ, మరోపక్క అభివృద్ధి కార్యక్రమాలు కొనసాగిస్తూ, మరోపక్క రాజధాని లేని ఆంధ్రప్రదేశ్కి అద్భుతమైన రాజధాని అమరావతిని అందిస్తూ, రైతుల బాధలు తీర్చే పోలవరాన్ని పూర్తి చేసే అడుగులు వేగంగా వేస్తూ, మన బిడ్డలకు ఉద్యోగాలు వచ్చేదానికి అనేక రకాల కొన్ని లక్షల కోట్ల పరిశ్రమలు ఆంధ్ర రాష్ట్రంలో చంద్రబాబు గారి మీద నమ్మకంతో పెట్టుబడులు పెడుతూ ఉన్నారు. మరి రూరల్ నియోజకవర్గ శాసనసభ్యుడిగా ప్రజలందరికీ నేను మనవి చేసేది ఒకటే, ఎక్కడ ఏ చిన్న సమస్య ఉన్నా ఒక్క ఫోన్ కాల్ చేయండి, లేదా టెక్స్ట్ మెసేజ్ పెట్టండి, లేదా వాట్సాప్ మెసేజ్ పెట్టండి. స్పందించేదానికి మీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిగా నేను కానీ, నా తమ్ముడు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి కానీ, డివిజన్ కార్పొరేటర్లు కానీ, డివిజన్ తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ, జనసేన బీజేపీ నాయకులు అందరూ కూడా సిద్ధంగా ఉంటారని చెప్పి తెలియచేస్తూ, డ్రైవర్స్ కాలనీ వన్లో ఈరోజు అంత పెద్ద ఎత్తున పనులు జరుగుతున్నాయంటే ఒక చిన్న వాట్సాప్ సందేశంతోనే అక్కడికి వచ్చి ఆ యొక్క తుఫాన్ తర్వాత మాట్లాడటం జరిగింది. అయితే ఈ అభివృద్ధి సరిపోదు, ఇంకా ఇంకా చేయవలసింది చాలా ఉంది. ఎప్పటికి కూడా అభివృద్ధి పందాలో నెల్లూరు రూరల్ నియోజకవర్గాన్ని సాగిస్తూ ఎక్కడా కూడా పార్టీ భేదాలు లేకుండా, ఎందుకంటే ఎన్నికలు పూర్తయినాయి, ఎన్నికలు పూర్తయిన వేళ రాజకీయ జెండాలు అజెండాలు లేకుండా అభివృద్ధి సంక్షేమమే అజెండాగా రూరల్ శాసనసభ్యుడిగా ముందుకు సాగుతానని, ఎక్కడా కూడా తరతమ భేదాలు లేకుండా, ఎక్కడా కూడా పార్టీ భేదాలు లేకుండా ఏకతాటి మీద అభివృద్ధి కార్యక్రమాల సాధన కోసం, సంక్షేమ కార్యక్రమాల సాధన కోసం, పది మంది ప్రజలకి మేళ్లు జరిగేదానికోసం, పది మంది ప్రజలకి మేళ్లు జరిగేదానికోసం మీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిగా ఎప్పుడు ముందుంటానని చెప్పని మాట ఇస్తూ, ఈ యొక్క డివిజన్లో అతి త్వరలోనే మరో కోటి రూపాయలతో కూడా అభివృద్ధి కార్యక్రమాలకి శ్రీకారం చుడతాం. ఇంకా ఏమైనా సమస్యలు ఉంటే ప్రజలు ఇందాకే చెప్పినట్టు ఫోన్ ద్వారా కానీ, వాట్సాప్ ద్వారా కానీ, టెక్స్ట్ మెసేజ్ ద్వారా కానీ స్పందించాలని, లేదా స్థానికంగా ఉన్నటువంటి నాయకులకైనా కార్యకర్తలకైనా చెప్పాలని చెప్పని కోరుతూ, ఎన్నికల వేళ మాత్రమే వచ్చే రాజకీయ నాయకులు చాలామంది ఉంటారు, కానీ ఎన్నికలు ఉన్నా లేకున్నా నిరంతరం ప్రజల్లో ఉండటం నాకు ఇష్టం. అంతిమంగా నా ఆకాంక్ష ఒకటే, నెల్లూరు రూరల్ నియోజకవర్గ ప్రజలు ఎమ్మెల్యే అంటే ఎలా ఉండాలంటే, ఎమ్మెల్యే అంటే మా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిలా ఉండాలా అని గర్వంగా చెప్పుకునే విధంగా ముందుకు సాగుతామని తెలియచేస్తూ మీ అందరి వద్ద సాదరంగా సవినయంగా సెలవు తీసుకుంటాం.
శేషగిరి సార్, ఆడకు బాండి సార్.